ఏ ఏమి మంచి?
దీన్ని ఫోటో తీసుకోండి. మళ్ళీ ప్రింట్.
ఏకే టీవీ వీక్షకులకు స్వాగతం. నిజం నిరంతర వార్తలతో దూసుకెళ్తున్న నిజం. ఈరోజు మనం ఇక్కడ పొద్దుటూరు పట్టణంలోని ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నాము, ఎంఆర్ ఆఫీసులో. ఇక్కడ ఒక మహిళ, భర్త, భార్య, తల్లి వీళ్ళ ముగ్గురు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వీరి సమస్య ఏందని అడిగితే కనుక వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు వచ్చేసి వీళ్ళ నివాసం వచ్చేసి పొద్దుటూరు పట్టణంలోని కొత్తపల్లె పంచాయతీలోని వివేకానంద నగర్లో వీళ్ళు మూడో వీధిలో ఒక రెండున్నర రెండున్నర సెంటు స్థలం కొన్నారు. ఇవి వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ అక్కడ కొందరు వ్యక్తులు అక్కడికి వెళ్ళిన కొందరు వ్యక్తులు అక్కడికి వెళ్ళిన తర్వాత మేము మా స్థలం మేము కొనుక్కుని మేము ఎక్కడ వీధి మోట్లు ఉండాము, రోడ్డు పబ్లిక్ రోడ్డు, రోడ్డుకి ఎదురుగా అసలుకి ఎటువంటి వాళ్లకు పత్రాలు కానీ, ఇంటి పన్ను కానీ, పత్రాలు కానీ, తర్వాత వచ్చేసి కరెంట్ ఏమీ లేకుండా ఇల్లు పైనుంచి లేపుతున్నారు. ఏంటంటే అక్కడ అక్కడ రోడ్డు వేసిన చివర కొంత స్థలం వదిలేశారు. రోడ్డు వేసి చివరిగా ఆ స్థలము కొంచెం వెనక్కి సాగి రో పబ్లిక్ రోడ్లో ఈ ఒక ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో నా నాకైతే అర్థం కాలే అసలుకి. ఒక ఆ పంచాయతీ సెక్రటరీలో ఉండే విఆర్ఓ గారు, పంచాయతీ సెక్రటరీ గారు, మొత్తం కొత్తపల్లి పంచాయతీ వాళ్ళు అసలుకి అక్రమంగా ఒక రోడ్డు పైన ఇల్లు కడుతుంటే దాదాపు ఒక నెలన్నర నలభై ఐదు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా? నేను అడిగేది ఒకటే, అంత నిర్మాణం జరుగుతుంటే దానికి పత్రాలు లేవు, ఏమి లేవు. వీళ్ళు బాధితులు అక్కడికి వెళ్ళి వీళ్ళ పత్రాలు వీళ్ళన్నీ తీసుకొని వెళ్ళి ఈరోజు ఉదయం ఒక ఇరవై మంది టీంలు పిలుచుకొచ్చి అక్కడ ఇంటి దగ్గర ఎక్కడైతే మే మా స్థలం కొని ఉన్నారో ఆ ఇంటి ఆ ఇంటి దగ్గర ఒక ఇరవై మంది పిలుచుకొచ్చి ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. అంతకుముందు రెండు మూడు సార్లు ఏదో మేము కొంతమంది విలేకరు వాళ్ళు అక్కడికి వెళ్ళి మీకు ఏం పత్రాలు ఉన్నాయి ఏముండి చూపించంటే ఏమి లేవు, మేము గత కొంతకాలం నుంచి ఇక్కడే నివాసం ఉంటాము, ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడనే నివాసం ఉంటా, ప్రొద్దుటూరులో ముప్పై ఏళ్ళ నుంచి సావాసం ఉంటా, నాకు ఒక్క ఎక్కడో చోట ఒక రెండు సెంట్లు స్థలం ఇప్పియండి, నేను కూడా ముప్పై ఏళ్ళ నుంచి ఉండా. నేను యాన్నో ఒకసారి ఇన్ని ఆన్నో ఇన్నో ఏ చెట్టు కింద అంట, ఎంఆర్ ఆఫీస్ చెట్టు కింద ఉంటా, చెట్టు కింద నుంచి నాకు రెండు సెంటు స్థలం స్థలం ఇప్పియండి. ఏం మాట్లాడుతున్నారు? పత్రాలు లేవు, ఏమి లేవు, డాక్యుమెంట్స్ లేవు, ఏమి లేవు, ఏం లేవు. ఇది లేక ఒక ఇరవై మంది వచ్చేసి ఈ విధంగా మీరు ఇల్లు నిర్మాణం చేస్తే మేము దీనిని ఏం చేశామంటే గౌరవనీయులైన తహసీల్దార్ గారికి మేము ఫిర్యాదు చేశాము. సార్ గారు ఏం చెప్పారంటే ఇది ఎంపీడీఓ గారికి ఫిర్యాదు చేస్తాము. ఎంపీడీఓ ఫిర్యాదు చేసిన తర్వాత ఆల్రెడీ ఇతను సారు ఎంఆర్ఓ సార్ గారు పంచాయత్ సెక్రటరీ కూడా పంపిస్తాము. ఇక్కడ నుంచి పంచాయత్ సెక్రటరీ నుంచి ఎంపీడీఓ ఎంపీడీఓ గారు కూడా చర్యలు తీసుకుంటారు. ఎవరైతే ఈ అక్రమ నిర్మాణం రోడ్డు కడ్డంగా నిబంధనలకు విరుద్ధంగా ఈ వివేకానంద కాలనీలో ఈ పంచాయతీ సెక్రటరీలో ఇంతవరకు ప్రతి చోట ప్రతి సచివాలయానికి పది మంది ఉంటారు. ఎందుకు మీరు ఇంతవరకు ఆ అక్రమ కట్టడాన్ని గుర్తించలేదు? వీళ్ళు ఈమె తల్లిగారు, ఈమె కొడుకు, ఈమె కోడలు. ఇతను హోండా షోరూంలో ఏదో బతుకుతారు, ఏదో ఒక నెలకు ఎనిమిది వేలు తొమ్మిది వేలు జీవనాధారం. ఇతను హోండా షోరూంలో పనిచేస్తే అతను జీవనాధారం. ఈమె హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. ఆమె ఏమో ఒక రొట్టెల బండి పెట్టుకొని ఆమె జీవనం సాగిస్తుంది. వీళ్ళు తినో తినకో తిరకనో పనిచేసి ఆరున్నర లక్ష రూపాయలు అక్షరాల ఇక్కడ ప్రతిదీ లీగల్గా మేము చూపిస్తున్నాం. ఆరున్నర లక్ష రూపాయలు పెట్టి ఆ స్థలం కొన్నారు. ఆ స్థలం కొంటే వాళ్ళు రోడ్డుకు అడ్డంగా ఇల్లు వేసి ఏ పత్రాలు లేకుండా మాకు ఇంట్లో వెళ్ళేదానికి కూడా దారి లేకుండా మీరు గోడలు లేపుతుంటే అసలు అధికారులు పనిచేస్తున్నారా లేదా? నేను ఒకటే అడుగుతున్నా, ఎంఆర్ఓ గారు కానీ కానీ ఎంపీడీఓ గారైనా కానీ పంచాయతీ సెక్రటరీ కానీ ఎవరైనా అధికారులు పనిచేస్తున్నారా లేదా? రోడ్డు పైన నిర్మాణం జరుగుతుంటే ఇంతవరకు కళ్ళు మూసుకొని నిద్రపోయినారా? ఇంతవరకు ఏం చేస్తున్నారు మీరు? అసలు నేను కూడా రోడ్డు మీద ఇల్లు కట్టుకోవచ్చా? కష్టపడి కట్టుకునే వెళ్ళాలి, ఎవరినన్నా పిలుచుకోపోండి. ఏమ్మా వాళ్ళు అక్కడ మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినారు, అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారో మీరు ఆ వివరాలు చెప్పండి అమ్మా.
అక్కడ ఉండే అక్కడ ఉండే వాళ్ళంతా కలిసి కూడా ఒకటే ఒక మాట మాట్లాడుతున్నారండి. నేను పట్టుకుంటాను. ఎప్పుడు కొనింది? అక్కడ మేము స్థలం కొనింది వచ్చేసి ఆరు పది రెండు వేల ఇరవై రెండు అండి. అక్కడి నుంచి కూడా సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఫస్ట్ మేము స్థలం కొనేటప్పుడు కూడా వాళ్ళను వీళ్ళను అందరినీ అడిగే అక్కడ స్థలం కొన్నాం. మేము కొనే టయానికి వాళ్ళు చిన్న పూరు గుడిసె వేసుకొని ఉన్నారు. మేము స్థలం తీసుకునే టయానికి కూడా వాళ్ళని అడిగితే లేదులేండి, మేము ఈ స్థలంలో ఇంతవరకే మాది, ఇంతవరకే మేము ఉంటాము అని అన్నారు. దాని తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు ఆ స్థలం పడగొట్టి గోడలు తీయడానికి ట్రై చేసినారు. వాళ్ళు పునాది తీసేటప్పుడే మేము పోయి మా స్థలంలోకి మీరు వస్తున్నారు, అట్లా లేకోకుండా మాకు దావరచ్చ వదిలేసి కాలువ వదిలేసి చూసుకోండి అని చెప్పినాం. చెప్పినప్పుడు సరే అట్లే చేసుకుంటామని చెప్పి మేము లేని టైంలో వాళ్ళు తెల్లవారుజాము నుంచే స్టార్ట్ చేసుకొని గోడలు లేపినారు. అప్పుడు కూడా మేము పోయి పెద్ద మనిషిని సుమంత్ అనే పెద్ద మనిషిని పిలుచుకొని పోయి మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు, లేదు మీ భర్త వచ్చి ఇక్కడ దాకా గీత గీసినాడు అని చెప్పినారు. మా భర్త మా భర్తను పిలుచుకొని పోతే నేను గీసింది ఈ గీత కాదు, మీకు పెద్ద మనిషి కూడా అక్కడ అక్కడ వదిలేసే కట్టమని చెప్పినాడు. ఆ మాట కూడా వాళ్ళు లెక్క చేయకోకుండా ఎంత గొడవ పడినా కూడా వాళ్ళు కట్టుకుంటానే వస్తున్నారు. రెండేళ్ల క్రితం కూడా ఇదే గొడవ జరిగితే ఇట్లనే నేను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. అక్కడ ఏంది మనం కొత్తపల్లె పంచాయతీలో కూడా పోయి పంచాయతీ పంచాయతీ ఆఫీస్లో కూడా మేము ఇన్ఫామ్ చేసినాం.
కానిస్టేబుల్.
వచ్చి చూస్తామని చెప్పినారు. అన్నీ చూసి మళ్ళీ తర్వాత సుమంత్ దగ్గరికి పోయి సుమంత్తో మాట్లాడి వాళ్ళు ఏం లేదులేండి, మీరు వాళ్ళు ఏదైనా కూడా పంచాయతీ తగిన తర్వాతనే ఇండ్లు వేసుకుందరు అని చెప్పినారు. అవన్నీ చెప్పినా కూడా సరే అని వాళ్ళు రెండేళ్ల నుంచి గమ్ముగుండి మళ్ళీ ఈరోజు మేము ఊర్లో లేని టైంలో, అక్కడ వాళ్ళు పెద్ద మనుషులు ఊర్లో లేని టైంలో వాళ్ళంతకై పొద్దున్నుంచి వేసుకుంటానే ఉన్నారు.
సుమంత్ అనే అతను ఎవరమ్మా?
ఆ వీధి లీడర్ కాదు, మెంబర్షిప్ కాదు, విఆర్ఓ వీళ్ళ ఆయన ఎవ్వరు కాదు, ఊకా ఒక షీటర్ అంతే.
అంటే ఆయన
ఆయన మాట వినారు.
ఆయన మాట విన్నారు. ఆయన ఆ వీధికి ఒక పెద్ద మనిషి లాగా.
అంటే అతను పంచాయతీలు చేస్తుంటాడమ్మా.
పెద్ద
మీరెందుకు అతను పిలిచారా? మీరు అతను అసలుకు ఇందులో అతను ప్రమేయం అసలుకు మీరు మీరే అతను వెళ్ళారా, లేకపోతే అతను ఏదైనా కానీ అతని దగ్గరికి వెళ్తే ఇది మంచి చెడు చెప్తారు కానీ నువ్వు ఒకరి సపోర్టు ఒకరి విధంగా కానీ దాంట్లో నీకు ఏమైనా అనుమానం ఏమైనా ఉందా?
వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఆ వీధిలో ఉన్నప్పటి నుంచి కూడా ఆ సుమంత్తోనే ఆయన వాళ్ళకి పెద్ద మనిషిలాగా అనేసి మాట్లాడినారు. ఆ టైంలోనే మా భర్త కూడా అతనితో ఫ్రెండ్షిప్గా ఉండి అతని కాడికి పోయి మాట్లాడి ఆయన ఈయన తరపున కూడా ఒక కాలువ తీసేటప్పుడు కూడా ఈయన పోయి ఆయనతో మాట్లాడేటప్పుడు వాళ్ళు మన వాళ్ళేలే, మేము చెప్తే వింటారులే, ఏమి ఇబ్బంది లేదులే, మీరేం గొడవ పడొద్దు అని చెప్పి అతను కూడా మాట్లాడినాడు. అతని మాటను కూడా లెక్క చేయకోకుండా ఈ పొద్దు వాళ్ళు మా స్థలము మేము కట్టేదే, ఏం చేస్తారో చేసుకోపోండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీరు కొత్తపల్లిలో పంచాయతీలో పోయి అధికారులకు ఇచ్చారని చెప్పారు కదా, అధికారులు ఎలా స్పందించారమ్మా?
అవునండి, మేము మాట్లాడతాం, మేము చూస్తాంలే అని చెప్పారండి.
ఇంతవరకు అధికారులు రాలేదా? ఇప్పుడు ఈ స్థలం కాడికి, మీ స్థలం కాడికి
ఇంతవరకు ఎవరు రా వచ్చారండి, సర్పంచ్ గారే వచ్చారు. సర్పంచ్ గారే వచ్చి మాట్లాడి మీరు కట్టొద్దు, ఈ పంచాయతీ తెగిన తర్వాతనే కట్టండి అని చెప్పినారు. ఇప్పుడు సర్పంచ్ గారు లేని టైంలో వీళ్ళు ఇలా చేస్తున్నారు.
గౌరవులైన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి సార్ గారు అక్కడికి వచ్చి ఆ ప్రాంతం చూసి అసలు దీనికి హక్కులు ఎందుకు ఏమి లేవు, ఈ నిర్మాణం ఆపండి, మీరు చేయొద్దని చెప్పిన అని సార్ గారు వచ్చేసి సర్పంచ్ గారు వచ్చి చెప్పిపోయినారు. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఎవరి మాటను పెడమాట వినకుండా, అలాగే సుమంత్ సార్ అని ఒక పెద్ద మనిషి ఉన్నారు, ఆ సార్ మాట కూడా వినకుండా వీళ్ళు వాళ్ళ కొద్దీ వాళ్ళు ఒక ఇరవై మందిని పిలుచుకొని వచ్చేసి నిర్మాణం చేస్తున్నారు. ఉదయము మేము ఇక్కడ ఉంటే కనుక మాకు ఫిర్యాదు ఫోన్ చేస్తే కనుక ఇట్లా నిర్మాణం చేస్తున్నారంటే కనుక ఇప్పుడు ఏదైనా కానీ ఒక నిర్మాణం చేసినాక కోర్టు కూడా ఏం చెప్తారు, నిర్మాణం చేసినాక ఎవరు ఏం చేసేదానికి ఉండదు. నిర్మాణము ఆ నిర్మాణం వాళ్ళింటో వాళ్ళ స్థలం వాళ్ళంటే ఏం చేసుకోవచ్చు. ఇంటి నిర్మాణానికి మీ పత్రాలు తీసుకురానంటే గొడవకు వస్తారు. మా పత్రాలు ఇవి తీసుకొని ఈ ఎవిడెన్స్ ఈ ఆధారాలు తీసుకొని మేము వచ్చే కనుక మా పత్రాలు లేవు, ముప్పై ఏళ్ళ నుంచి అక్కడనే ఉండామంటే నేను ముప్పై ఏళ్ళ నుంచి ఆ ఎంఆర్ ఆఫీస్లో బస్. గౌరవనీయులైన పేదల ప్రతినిధి శివచంద్రారెడ్డి సార్ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, the panchayat secretary గారు మీరు తగు పరిశీలించి మాకు న్యాయం చేయవలసిందిగా మేము వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. Thank you so much.
నా పేరు బాబు అండి. నేను ఇక్కడ వివేకానంద కాలనీలో రెండున్నర సెంటు స్థలం తీసుకున్నాము. ఈ స్థలము కబ్జాకు రోడ్డు రోడ్డు కబ్జా ముందు రోడ్డు రోడ్డు ఆక్రమించుకున్నారు. కాలువ కాలువ లేకుండా, ఇంటి ముందు రస్తా లేకుండా అక్రమ అక్రమ నిర్మాణం ఏర్పాటు జరుగుతున్నది. దాన్ని అడ్డుకోవాల్సిందిగా మీకు విన్నవిస్తున్నాను. అధికారులు అధికారులందరినీ మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను.
మా పన్ను అవన్నీ పక్కన పెట్టి మా పేపర్ అనేది ఉంటుంది.
మాకు పన్ను ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయి.
డీకేటి పట్టకైనా పేపర్ ఉంటుంది, పన్ను పేపర్ కాదు. డీకేటి పేపర్ అయినా పేపర్ ఉంటుంది. ఆ పేపర్ తెచ్చుకోండి.
ఆ పేపరు నీళ్ళలో నానిపోయినాయి సారు.
ఆ పేపర్ తెచ్చుకున్న తర్వాత మీరు కట్టండి.
ఈ
ఎవరు
ఎవరు అడుచుకోవాల్సిన పని లేదు, ఏం చేసుకోవచ్చు.
అంతేలే.
పేపర్ వచ్చిన తర్వాత మీరు కట్టుకోండి అని చెప్పినాం కదా.
పేపర్ వచ్చినాక మీరు ఎట్లన్నా కట్టుకోండి.
రెండేళ్ళు అవుతుంది సార్. ఆ బాడ ఇంట్లో చూస్తే తల్లులు పిల్లలు ఎదవరాలు పిల్లలు అంతా మేము వాడలో ఉండం సార్, వానలో ఉండం సార్.
వాళ్ళ స్థలం అమ్ము వాళ్ళ స్థలం అమ్ముతారమ్మా, మీరు కొనండి అమ్మా.
మళ్ళా అంత శక్తి లేదు సార్ మాకు.
మా వాళ్ళ స్థలం పేపర్లు ఉన్నాయి కదా. మరి మీ బే తల్లి అట్లాంటప్పుడు కట్టుకోకూడదు.
మీరు కట్టుకోవద్దని ఎవరు చెప్పలేదు మా మీ దాంట్లో మీరు కట్టుకోండి.
పంచాయతీ
ఎవరు అడుచుకోవాల్సిన పని లేదు, ఏం చేసుకోవచ్చు.
అంతేలే.
పేపర్ వచ్చిన తర్వాత మీరు కట్టుకోండి అని చెప్పినాం కదా.
పేపర్ వచ్చినాక మీరు ఎట్లన్నా కట్టుకోండి.
రెండేళ్ళు అవుతుంది సార్. ఆ బాడ ఇంట్లో చూస్తే తల్లులు పిల్లలు ఎదవరాలు పిల్లలు అంతా మేము వాడలో ఉండం సార్, వానలో ఉండం సార్.
వాళ్ళ స్థలం అమ్ము వాళ్ళ స్థలం అమ్ముతారమ్మా, మీరు కొనండి అమ్మా.
మళ్ళా అంత శక్తి లేదు సార్ మాకు.
మా వాళ్ళ స్థలం పేపర్లు ఉన్నాయి కదా. మరి మీ బే తల్లి అట్లాంటప్పుడు కట్టుకోకూడదు.
మీరు కట్టుకోవద్దని ఎవరు చెప్పలేదు మా మీ దాంట్లో మీరు కట్టుకోండి.
పంచాయతీ.